Hello hi good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకైతే గుమగుమలాడే కొబ్బరి సాంబార్ చూపిస్తున్నా. వామ్మో కొబ్బరి సాంబార్ అని అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మనకు సాంబారు పక్కల వేరే రసం ఏవైనా సరే టేస్ట్ వేరు వేరు ఎట్లుంటాయో అందులో ఈ కొబ్బరి సాంబార్ ఒకటి చాలా బాగుంటుంది. ఇంకోటి పప్పు ఉడికించకుండానే మనకి ఎమర్జెన్సీకి అయితే ఇది చాలా బాగా చేసుకోవచ్చు అనమాట మనము. ఇప్పుడు దాని ప్రాసెస్లోకి అయితే మనం వెళ్దాము. ఈ సాంబార్లోకి అయితే మనం ఫస్ట్ ఏం చేసుకోవాలంటే టమాటాలు కట్ చేసుకోవాలన్నమాట. నేను దీనికోసం ఒక పావు కేజీ టమాటాలు అయితే కట్ చేసుకున్నా ఈ సాంబార్ కోసము. ఇప్పుడు ఆ ప్రాసెస్లోకి వెళ్దాము, అది చూపిస్తున్నా. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసి నాకు కామెంట్ చేయాలి. చూడండి అంత బాగుంటుంది అనమాట ఈ కొబ్బరి సాంబారు. ఓకే, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను టమాటాలు తీసుకున్నా, కల్లేపాకు, కొబ్బరి తీసుకున్నా అండ్ వెల్లుల్లి, కొన్ని మిరియాలు తీసుకున్నా, చింతపండు కూడా తీసుకున్నా. ఓకే, వీటిని మనము ఏం చేయాలంటే ఫస్ట్ మనం బాణలీలో ఆయిల్ వేసుకొని వీటిని మొత్తాన్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఫస్ట్ దీన్ని మంచిగా ఎంత మంచిగా మగ్గితే అంత మంచిగా మనకు సాంబార్ రెడీ అవుతుంది. వీటన్నింటినీ ఇందులో వేసేసుకుందాం. చింతపండు కొంచెం ఎక్కువనే వేసుకోండి, దానికైతే సాంబార్కి కొంచెం పులుపు పులుపే ఉండాలి. ఓకే, ఇప్పుడు ఇందులో మొత్తాన్ని వాటిని వేసుకొని బాగా మగ్గించుకుందాం. పచ్చివాసన ఉండొద్దు అనమాట, ఎందుకంటే మనం చేసేది దీంతోనే సాంబార్ కాబట్టి మ్యాక్సిమం మగ్గాలి బాగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం సాంబార్ పొడి, పసుపు వేసుకున్నా నేను. మీకు సాంబార్ పొడి ఇష్టం లేకపోతే వద్దు. ఇందులో కొంచెం మిర్చి పౌడర్ అండ్ ఉప్పు కూడా వేసుకున్నా. ఇది కూడా బాగా మగ్గించుకోవాలి. సాంబార్ పొడి ఎందుకు అంటే కొందరికి సాంబార్ పొడి ఇష్టం లేని వాళ్ళ కోసం చెప్తున్నా, లేకపోతే ఈ సాంబారే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం చక్కెరని యాడ్ చేసుకొని మనము దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఓకే, దీన్ని ఇప్పుడు పేస్ట్ అయితే చేసుకుందాం. నాకైతే పేస్ట్ రెడీ అయిపోయింది. మనం ఈ పేస్ట్ని రసంలాగా చేసుకోవచ్చు, సాంబార్ లాగా చేసుకోవచ్చు, ఏ రకంగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను గిన్నెలోకి కొంచెం సాంబార్ లాగానే తిక్కుగానే చేసుకుంటా కాబట్టి కొన్ని నీళ్ళు నాకు సరిపడా నీళ్ళు పోసుకుంటున్నా. మనం చింతపండు కూడా ఇప్పుడు తక్కువ అనిపిస్తే మళ్ళీ పిండుకోవాలి. నేను పిండుకునేది స్కిప్ అయింది నాకు, దానిలో నేను తక్కువ అయితే వేసుకున్నాను అనమాట. మీకు కూడా అందుకే చెప్తున్నా, వేసేసుకోండి. ఉప్పు కూడా వేసుకుంటే వేసుకోండి, చక్కెర తక్కువ పడ్డా వేసుకోండి. ఇప్పుడైతే ఇది బాగా అంతా సరిపోయింది నాకు. మీకు ఇంకా వాటర్గా కావాలంటే రసంలాగా చేసేసుకోవాలి, అప్పుడు ఇంకా కొంచెం చింతపండు వాటర్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది మరిగేలోపు మనం ఒక పని చేసుకోవాలి. దీనికోసం నేను సాంబార్ చేస్తున్నా కాబట్టి దీనికి మనము బాండిలో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు అందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
నెక్స్ట్ ఇందులో మనం పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ మూడు వేసుకోవాలి. ఇది సాంబార్ కాబట్టి మీరు రసమైనా కూడా సేమ్ ఇదే అనమాట ప్రాసెస్, కానీ కొంచెం వాటర్ లాగా చేసుకుంటాం మనం అంతే. ఓకే, ఇవైతే బాగా మగ్గాలన్నమాట. ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఇది బాగా మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత ఇక్కడ బాగా చూడండి ఒకసారి, బాగా మగ్గిపోయింది. ఈ దాన్ని మనం మరిగే చారులో పోసేసుకోవాలన్నమాట ఈ రసాన్ని. ఇప్పుడు నేను దాన్ని మనము మరిగే చారులో వేసేసుకుందాం. వావ్, గుమగుమలాడే ఇప్పుడు మనకు కొబ్బరి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నా అండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. కొందరికి అది పేస్ట్ లాగా అనిపిస్తుంది, అట్లా ఫీల్ అవ్వకుండా తిని చూడండి. కొబ్బరి పేస్ట్ ఏంటి అన్నట్టు కాకుండా ఒకసారి చారు ట్రై చేయండి, తిన్నాక మీకు అర్థమవుతుంది. చాలా బాగా అయిందనమాట టేస్ట్ అయితే, నాకు సూపర్ అయింది. మనకి ఎమర్జెన్సీగా అయితే పప్పు ఉడకనప్పుడు, ఉడకబెట్టుకునే టైం లేనప్పుడు ఈ సాంబార్ చేసుకొని ఒక కర్రీ చేసుకున్నామంటే అయిపోతుంది. అంత బాగుందన్నమాట సాంబార్ అయితే. మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నా. దీన్నే రసం చేయాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ పడి వేసుకోండి. వేసుకొని చింతపండు, ఉప్పు అవి కారం చూసుకొని దీన్నే రసాన్ని కూడా చేసుకోండి. ఓకే, మీరు తప్పకుండా ఇది చేసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే చాలా బాగైందనమాట ఈ కొబ్బరి సాంబారు. నేను మళ్ళీ మళ్ళీ నేను చేశాను కాబట్టి మీకు మరీ మరీ చెప్తున్నాను. Okay, thank you for watching. మీరు మళ్ళీ చూసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.